Hello friends, అందరికీ welcome to bullet lover one four three YouTube channel. అందరికీ ముందుగా వచ్చేసరికి జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనము ఆ కల్లుమరి దగ్గర ఉన్నటువంటి అగ్రంపల్లి విలేజ్ ఉంది కదా, మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించినాను. శ్రీ ఉమా మహాగణపతి కళా ఆర్ట్స్ వాళ్ళ వినాయకుని వర్క్ షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ అప్డేట్ ఏమంటే మనకి చిన్న వినాయకులకి అన్నిటికీ పెయింటింగ్ అయినా అన్నారు. సో ఇప్పుడు మీకు ఇక్కడ ఫినిషింగ్ వర్క్ ఎలా జరిగింది ఏమి అనేసి చూపిద్దాం అనేసి అయితే ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ పెయింటింగ్ అయిండేవి అన్ని ఒకసారి వెళ్ళి మేమైతే చూసి వచ్చినాము. దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ దాకా బుకింగ్ అయితే అయినాయి పెయింటింగ్ అయిండే వాటికి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి ఏ ఏ గణపతులు ఏమేమి ఉన్నాయనేసి, పెయింటింగ్ వర్క్ ఫినిషింగ్ వర్క్ ఎలా ఉందనేసి మనం లోపలికి వెళ్ళేసి అయితే చూద్దాము. ముందుగా వచ్చేసరికి ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇప్పటి నుంచి అన్ని వినాయకుల షెడ్లో మీకు అప్డేట్ అయితే చేస్తాను. ఇప్పుడు లేట్ చేయకుండా అయితే లోపలికి వెళ్ళేసి ఫినిషింగ్ వర్క్ ఎలా ఉంది ఏమనేసి చూద్దాము, పదండి. ఇక్కడ చూస్తే మనకి చిన్న విగ్రహాలను అయితే ఇక్కడ హోల్సేల్ కి ఇస్తారంట. సో మొత్తం ఇక్కడ బయట పెట్టేసి అయితే మనకి ఫినిషింగ్ వర్క్ అయితే ఇస్తున్నారు. పేపర్ కోటింగ్ అయితే చూడొచ్చు, పేపర్ కోటింగ్ ఇస్తున్నారు. ఇంకా మనం ఇక్కడ వచ్చినామంటే మనకి ఇక్కడ రాముడితో పాటు ఉన్న వినాయకుడు అనమాట. మనకి బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ లో ఆంజనేయ స్వామి అయితే వస్తాడు. ఈ వినాయకుడు దాదాపుగా మనకి ఒక టెన్ టు లెవెన్ ఫీట్స్ వరకు వస్తాడు. ఇంక ఇలా ముందుకు వెళ్ళామంటే ఇక్కడ చూడొచ్చు, కలరింగ్ అయితే అయితే అయిపోయింది. ఇక్కడ మనకి శివుడు అవతారంలో ఉండే వినాయకుడు. ఈ వినాయకుడు మనకి దాదాపుగా టెన్ ఫీట్ లో కూడా అవైలబుల్ ఉంది. కానీ ఇక్కడ మనకి జస్ట్ సిక్స్ ఫీట్ వరకు అయితే ఉంటుంది వినాయకుడు. చూడొచ్చు, ఫినిషింగ్ వర్క్ అయితే బాగుంది. మనకి మొత్తం వినాయకునికి అయితే షైనింగ్ కనబడడం కోసం అయితే వార్నిష్ అయితే యూజ్ చేసినారు ఇక్కడ మొత్తం. అండ్ I finishing, నామాలు ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వినాయకుడు వచ్చేసి మనకి ఆవుతో పాటు ఆవు మన్ అండ్ ఇటు సైడ్ మనకి నెమిలి అనమాట. నెమిలి యొక్క పింఛం అయితే మనకి బ్యాక్గ్రౌండ్ లో వచ్చి ఉంటుంది. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాడు. అండ్ ఇటు సైడ్ మనకి ఇంకో వినాయకుడు. ఇక్కడ చూస్తే కనుక మనకి మన బంబం బోలే శివుడు వినాయకుడిని ఎత్తుతుండే రూపంలో అయితే ఉంది. ఈ వినాయకుడు దాదాపుగా మనకి ఒక ఎయిట్ టు నైన్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంటాడు. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ వర్క్ అయితే. I finishing కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఇక్కడ కూడా మనకి చమ్కీ అయితే యూజ్ చేయలేదు అనమాట. మొత్తం ఆభరణాలకి గోల్డ్ కలర్. అండ్ ఇటు సైడ్ వచ్చినాడంటే మనకి నాట్య గణపతి అంట, ఇది నాట్యం చేస్తుండే వినాయకుడు. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక సిక్స్ ఫీట్ వరకు వస్తాడు. చూడండి పెయింటింగ్ వర్క్ అయితే సూపర్ అంటే సూపర్ కొట్టినాడు. అండ్ ఇటు సైడ్ మనకి ఇంకొక మనకి గణపతి. ఈ వినాయకుడు మనకి సింపుల్ గా కూర్చోండి వినాయకుడు. దాదాపు ఇది కూడా మనకి ఒక ఫైవ్ ఫీట్ వరకు వస్తాడు. అండ్ ఇట్లా లోపలికి వెళ్దాం మనము. ఇటు సైడ్ మనకి ఇంకొక వినాయకుడు పెయింటింగ్ చూడొచ్చు. మనకి సోఫా పైన కూర్చొనేసి ఉంటాడు వినాయకుడు. బ్యాక్గ్రౌండ్ లో మనకి మన బొమ్మ మళ్ళీ శివుడు ఇచ్చింటారు చూడొచ్చు. మనకి లైట్ గా శివుడు మనకి నాట్యం ఆడుతుండే పోజ్ లో అయితే ఉంటాడు. అండ్ ఇటు సైడ్ వచ్చినాడంటే ఇటు సైడ్ వస్తే కనుక మనకి విష్ణు అవతారంలో ఉండే వినాయకుడు చూడొచ్చు. మనకి ఇక్కడ చేతిలో చక్రం పెట్టుకోవచ్చు మనము. సేమ్ మనకు ఇక్కడ కింద గద అండ్ వినాయకుడు చూడొచ్చు. మనకి విష్ణు అవతారంలో ఉండే వినాయకుడు. అండ్ ఇక్కడ ఇటు సైడ్ చూసిండే వినాయకుడే మనకి ఇక్కడ డిఫరెంట్ కలర్ లో అనమాట.
కలరింగ్ వర్క్ అయితే. అండ్ మీకు ఇది చూపించినాను, ఇది మన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూర్చున్న వినాయకుడి టైప్ ఉంటుంది అన్నా కదా. దీనికైతే ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ కాలే. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం మనము. ఇంకా లోపలికి వెళ్ళామంటే ఈ వినాయకుడు వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ లో పరశురామ్ అయితే ఉంటారు. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక సిక్స్ ఫీట్ వరకు వస్తాడు, చూడొచ్చు. వినాయకుడు కూడా బుక్ అయింది, ఎక్కడ బుక్ అయింది అనేసి ఒకసారి చూద్దాం మనము. రామగిరి అంట మనకి చూడొచ్చు, రామగిరికి అయితే బుక్ అయిపోయింది ఇది వినాయకుడు. అండ్ ఇటు సైడ్ వస్తే మనకి పర్పుల్ ఫినిషింగ్ లో ఇంకో వినాయకుడు ఉన్నాడు. ఈ వినాయకుడు మనకి దాదాపుగా ఒక సెవెన్ టు ఎయిట్ ఫీట్ వరకు వస్తాడు, చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది పెయింటింగ్ వర్క్ అయితే. అండ్ ఇక్కడ మనకి రాముడితో పాటు వినాయకుడు మీకు బయట చూపించినాం కదా, అదే మోడల్ లోనే మనకి ఇక్కడ చిన్నగా అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ఫీట్ మధ్యలో అయితే ఉంటుంది. కలరింగ్ వర్క్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. అండ్ మనకి ఇక్కడ హంస వాహనం చేతి కింద అయితే నెమిలి అండ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం మనకి హంస యొక్క పింఛం అయితే ఉంటుంది వినాయకునికి. విన- ఈ వినాయకుడు కూడా మనకి దాదాపు ఒక సెవెన్ టు ఎయిట్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాడు. అండ్ ఇటు సైడ్ మనకి డిఫరెంట్ కలర్ లో అయితే అవైలబుల్ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళేద్దాము. లోపలికి వెళ్ళామంటే ఇక్కడ చూడొచ్చు మనకి మనకి సింపుల్ గా కూర్చోండి వినాయకుడు. అండ్ బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది మనకి పెయింటింగ్ వర్క్ సూపర్ గా ఇచ్చినారు పెయింటింగ్ వర్క్ అయితే. అండ్ ఈ లైన్ మొత్తం మనకి ఇంకా ఈ వినాయకుడు వచ్చేసరికి మనకి ఆదిపురుష వినాయకుడు చూడొచ్చు. ఈ వినాయకుడు కూడా మనకి పెయింటింగ్ అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్ గా ఉంది ఇది పెయింటింగ్ అయితే. అండ్ ఇటు సైడ్ మనకి శివుడి వినాయకుడు బయట చూసింది మనము. అండ్ ఇలా కాస్త ముందుకు వచ్చినామంటే మనకి ఇక్కడ చూడొచ్చు ఇంకో వినాయకుడు. ఇది మనకైతే డిఫరెంట్ గా మనం ఎక్కడా కూడా చూడలేదు ఈ వినాయకుడిని అయితే. ఇక్కడైతే అవైలబుల్ ఉంది. ఇది మనకి వినాయకుడు దాదాపుగా ఒక ఫైవ్ టు ఫైవ్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాడు. ఇలా వచ్చినామంటే మనకి శివుడు వినాయకుడు అండ్ ఇక్కడ మనకి నాట్యం చేస్తుండే వినాయకుడు. ఇంక మనం అటు సైడ్ వెళ్ళేసి మిగిలిన వినాయకుడిని కూడా చూద్దాము. అండ్ ఇటు సైడ్ వస్తే మనకి ఇంకొక కలర్ సేమ్ మనకి శివుడు అవతారంలో ఉండే వినాయకుడే, మనకి కలరింగ్ కొంచెం డిఫరెంట్ వేరే అన్నమాట. ఇంకా ఇటు సైడ్ మనకి ఇంకొక మోడల్ అన్నమాట. ఇది మనకి బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసరికి మనకి గ- గ్రద్ద అయితే ఉంటుంది భూమి పైన నిలబడుకొని. ఈ వినాయకుడు కూడా పెయింటింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. అసలు చూడండి I finishing కావచ్చు, ఆ నామాలు కావచ్చు, అండ్ కిరీటాన్ని కూడా మనకి డిఫరెంట్ గా మొత్తం గోల్డ్ పెయింటింగ్ వర్కే అనమాట. చమ్కీ అయితే ఎక్కడ కానీ యూజ్ చేయలేదు. చాలా అంటే చాలా బాగున్నాడు ఈ వినాయకుడు కూడా. అండ్ ఈ వినాయకుడు వచ్చేసి మనకి దాదాపు ఒక సిక్స్ ఫీట్ మధ్యలో అయితే ఉంటుంది. అండ్ ఇటు సైడ్ మనకి ఇంకొక వినాయకుడు మనకి రాముడితో పాటు ఉన్న వినాయకుడు అనమాట. ఈ వినాయకుడు వచ్చేసి మనకి దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ఫీట్ మధ్యలో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి సేమ్ అన్నమాట మన ఆదిపురుష వినాయకుడు. ఇది బుక్ అయింది, ఒకసారి చూద్దాము.
అచ్చంపల్లి అంట ఇది. అచ్చంపల్లికి అయితే మనకి వినాయకుడు అయితే బుక్ అయినాడు. ఇంక ఇలా కాస్త ముందుకు వెళ్ళామంటే మనకి సేమ్ ఇది శివుడు అవతారంలో ఉండే వినాయకుడు ఇంకొక డిఫరెంట్ కలర్ లో అన్నమాట. ఈ లైన్ మొత్తం మనకి అవే ఉన్నాయి. ఇటు సైడ్ మనకి రాముడితో పాటు ఉన్న వినాయకుడు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మన మేడం మీకు ఇది కూడా షార్ట్ వీడియోలు చూపించాము మీకు. లక్ష్మీదేవి మనకి ఇక్కడ వినాయకుడు వచ్చేసి విష్ణు అవతారంలో అయితే కూర్చొని ఉంటాడు. పైన నాగపడగలు అనమాట. కింద మనకి తామర పువ్వు కూడా, తామర పువ్వు పైన కూర్చొని వేసి ఉంటాడు. అండ్ ఇక్కడ కాస్త ముందుకు వచ్చినామంటే మనకి ఇది హంసవాహనం పైన కూర్చోండే వినాయకుడు. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాడు. అండ్ ఇక్కడ రెండు సింహాలు మనకి అటు సైడ్ ఇటు సైడ్ ఉంటాయి. మనకి సోఫా పైన అయితే కూర్చొని ఉంటాడు రాజా ఫోజ్ లో. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక ఫోర్ ఫీట్ మధ్యలో అయితే ఉంటుంది. అంత మొత్తానికి అయితే ఇక్కడ చిన్న వినాయకుడికి అయితే మొత్తం పెయింటింగ్ వర్క్ అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద విగ్రహాలకి అయితే చేయాల. అటు సైడ్ కూడా ఒకసారి వెళ్ళి ఏ వినాయకుడు ఉన్నాయో చూద్దాం మనం ఇప్పుడు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకొక మోడల్ అనమాట. మనకి డిఫరెంట్ గా మనకి గజరాజు యొక్క తలనైతే ఉన్నట్టుగా మనకైతే ఇక్కడ పెయింటింగ్ అయితే ఇచ్చినారు. ఈ వినాయకుడు మనకి చాలా అంటే చాలా బాగుంది. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాడు. ఈ లైన్ మొత్తం మనం పెయింటింగ్ వర్క్ చేసేసి అయితే పెట్టేసినారు, లోపలికి అయితే పోవడానికి కాదు. అండ్ అటు సైడ్ మనకి ఇంకొక వరుస అయితే ఉంది, ఆ వరుసను కూడా మనం చూసేద్దాము. ఇటు సైడ్ మనము అటు సైడ్ ఉంది, అటు సైడ్ కూడా మనం వెళ్ళేసి ఒకసారి చూద్దాం పెయింటింగ్ వర్క్. అండ్ ఇటు సైడ్ అయితే మనం వచ్చాము. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనకి మొత్తం ఆభరణాలు వేసుకుని అయితే వినాయకుడు అయితే ఉంటాడు. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక సిక్స్ ఫీట్ వరకు వస్తాడు, సిక్స్ టు సెవెన్ ఫీట్ మధ్యలో అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. అండ్ ఇటు సైడ్ కూడా చూడొచ్చు మనకి ఇంకో డిఫరెంట్ కలర్ లో అయితే ఉంది. ఈ వినాయకుడు అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మనకి సింపుల్ గా చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇటు సైడ్ వెళ్ళామంటే మనకి లాల్ బహదూర్ రాజా మహా వినాయకుడు అనమాట. ఈ వినాయకుడు కూడా మన పెయింటింగ్ అయిపోయింది. ఈ వినాయకుడు మనకి దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాడు. ఎగ్జాక్ట్ గా అయితే మాక్సిమం సిక్స్ ఫీట్ వస్తుంది ఈ వినాయకుడు. అండ్ ఇటు సైడ్ ఇంకొక వినాయకుడు మనకి ఈ వినాయకుడు బుక్ అయింది, ఒకసారి చూద్దాం మనము. చూడ చూడొచ్చు ఇక్కడ బొబ్బూరికి అయితే ఇది బుక్ అయిపోయింది. అండ్ ఇటు సైడ్ మనకి సేమ్ లక్ష్మీదేవితో పాటు ఉన్న వినాయకుడు. అండ్ the master piece ఏం చెప్పొచ్చు వినాయకుడిని, మనకి రామ్ లాలా అవతారంలో ఉన్నటువంటి వినాయకుడు. ఈ వినాయకుడు కూడా బుక్ అయిపోయింది. అది ఎక్కడో కాదండి, మన హిందూపూర్ సరౌండింగ్ లో ఉన్నటువంటి ముదేడుపల్లికి అయితే బుకింగ్ అయిపోయింది ఇది వినాయకుడు. ఇది చాలా అంటే చాలా బాగుంది పెయింటింగ్ వర్క్ అయితే. ఇంకా వినాయకులు అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఈ వీడియోలో ఆ, మీకైతే పెయింటింగ్ వే అనమాట చూపించిండేది. ఇంకా చాలా అయితే అవైలబుల్ ఉన్నాయి. అటు సైడ్ మనకి ఇంకో షెడ్ ఉంది, బయట చూపిస్తారండి. అక్కడ బ్లాక్ టార్బల్ కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే మనకి ఇంకా వినాయకులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా పెయింటింగ్ కొట్టలే, మళ్ళీ పెయింటింగ్ కొట్టిన తర్వాత అయితే ఇంకొకసారి వద్దాము. మీకు ఇక్కడ వినాయకులు నచ్చింటే కనుక కింద డిస్ప్లే అవుతుండే నంబర్ని అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, లేదా డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. అడ్రస్ కూడా చూపిస్తాను, లైవ్ లొకేషన్ కూడా మనకి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేశాను. ఒకవేళ ఓపెన్ కాలేదంటే నాకు డిఎం చేయండి, మీకు సెండ్ చేస్తాను. మొత్తానికి అయితే ఇక్కడ పెయింటింగ్ అయ్యే వినాయకులు అయితే మొత్తం ఇవే అనమాట. మీకు ఒకవేళ వినాయకులు నచ్చింటే కనుక కింద డిస్ప్లే అవుతుంది నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లేదా డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. మీకు అయితే అడ్రస్ కూడా చూపించేస్తాను.
అండ్ ఇక మీకు డిస్క్రిప్షన్ లో లైవ్ లొకేషన్ కూడా ప్రొవైడ్ చేసినాను. ఇక్కడ ఇంకా మనకి బుకింగ్ అయితే చాలా అంటే చాలా వినాయకులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీకు జస్ట్ చిన్న వినాయకులు పెయింటింగ్ అంటే వచ్చి చూపిస్తాను, ఫినిషింగ్ వర్క్ ఎలా ఉంది ఏమి అనేసి, ఎందుకంటే పండగ దగ్గరకు వచ్చేసింది కాబట్టి. సో ఇంకా పెద్ద వినాయకులు కూడా వచ్చినాయి, వచ్చి ఒకసారి ప్రీ బుకింగ్ అయితే చేసేసుకోండి. కొంచెంసేపు వచ్చేసి మనం అక్కడ చెట్టు చూసినారు కదా, ఆ చెట్టు దగ్గర ఉండే ఆ రూమ్ లో అనమాట చూసింది. మనకి ఇక్కడ సైడ్ కి కొంచెం వచ్చినామంటే ఇక్కడ మొత్తం మనకి పెద్ద వినాయకులు అయితే అవైలబుల్ ఉన్నాయి. అక్కడ మనకి చిన్న వినాయకులు పెయింటింగ్ అయిపోయినాయి. సో ఫినిషింగ్ వర్క్ ఎలా ఉందనేసి అయితే చూపించాను. ఇక్కడ మనకి పెద్ద వినాయకులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ లో అయితే చూడొచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ హంసరాజ్ వినాయకుడు ఉన్నాడు, కోరుట్ల స్టైల్లో ఉండే హంసరాజ్ వినాయకుడు, ఇక్కడ శివుడితో పాటు ఉన్న వినాయకుడు, ఇలా చాలా వినాయకులు అయితే అవైలబుల్ ఉన్నాయి. లోపల మీరు చూసినారు కదా లక్ష్మీదేవి ఉంటుంది అనేసి, సేమ్ అదే వినాయకుడు కూడా మనకి ఇక్కడ పెద్ద వినాయకుడు అయితే అవైలబుల్ ఉంది. ఇది దాదాపు ఒక టెన్ ఫీట్ వరకు వస్తుంది, టెన్ టు నైన్ ఫీట్. ఇప్పుడైతే మీరు మొత్తానికి అయితే వినాయకులు అయితే పెయింటింగ్ వర్క్ అయితే ఇలా ఉంది, చాలా అంటే చాలా బాగా అయితే కొట్టినారు. ఇప్పుడు మనం వచ్చేసరికి రెండో షెడ్ లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే పెద్ద పెద్ద వినాయకులు ఉన్నాయి. మొత్తం ఇప్పుడైతే పెయింటింగ్ వర్క్ ఆ షెడ్ లో జరుగుతుంది. ఆ షెడ్ లో ఇంకా కొన్ని పెద్ద వినాయకులు ఉన్నాయి, కంప్లీట్ అయిపోయి ఇక్కడైతే పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారంట. ఇక్కడ పెయింటింగ్ వర్క్ స్టార్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవేళ వీలైతే మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ పెద్ద వినాయకులు కూడా చూపిస్తాను. ఆ మొత్తానికి అయితే ఇది మీకు వినాయకులు నచ్చింటే కనుక కింద డిస్ప్లే అవుతున్న నంబర్ ని కాంటాక్ట్ అవ్వండి, మీకైతే రెస్పాండ్ గా ఇన్స్టాంట్ గా రెస్పాండ్ అయితే అవుతారు. లేదంటే ఇన్స్టాగ్రామ్ లో శ్రీ ఉమా గణపతి మాన్యువల్ మేకర్స్ అని అయితే మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, మీకు ఇలా వీడియోలో కూడా డిస్ప్లే చేస్తాను. అకౌంట్ కి మెసేజ్ చేసినా కానీ వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఆ మొత్తానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి వినాయకులు కూడా. ఇక్కడ మనకి ఈ షెడ్ లో వచ్చేసరికి పెద్ద వినాయకులు అయితే single piece and double piece లో అయితే అవైలబుల్ ఉంది. మొత్తానికి అయితే ఇప్పుడు వీడియో అయితే ఇదనమాట. మళ్ళా నెక్స్ట్ వీడియోలో మీ ముందరకు వస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.